అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti cooking రెసిపీస్లో ఇప్పుడు మనం సింపుల్గా ఫామ్ కోడి, అదేనండి జుత్తు కోడి గ్రేవీ కర్రీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. అందుకోసం నేను 1 కిలో ఫామ్ చికెన్ తీసుకున్నాను. ఇది గుడ్లు పెడుతున్న కోడి అనుకుంటా అండి. ఇందులో గుడ్లు ఉన్నాయి, అలాగే గుడ్లు సేరు కూడా ఉంది. చికెన్ని శుభ్రంగా కడిగి ముందుగా కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే నాటుకోడిలాగా ఫామ్ కోడి చికెన్ కూడా గట్టిగా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా వండితే ఎక్కువ టైం పడుతుంది. కుక్కర్లో వేసుకుంటే 7 విజిల్స్ వచ్చాక చికెన్ సాఫ్ట్ అవుతుంది. సో అందుకే నేను కుక్కర్లో వేసి ముందుగా ఉడికిస్తున్నాను. ఇప్పుడు ఒక చిన్న గ్లాసు వాటరు, కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మూత పెట్టి స్టవ్ మీద పెట్టి 7 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. కుక్కర్ విజిల్స్ వచ్చేలోగా చికెన్ మసాలా కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్క దాల్చిన చెక్క, అలాగే 2 లవంగాలు, 2 యాలకులు లేదా ఇలాచి, అలాగే 3 వెల్లుల్లి రెబ్బలు వేసి కొద్దిగా ఫ్రై చేసి ఫ్రై అయిన దినుసుల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే గ్రేవీ కోసం కట్ చేసిన 2 ఉల్లిపాయ ముక్కల్ని, కొద్దిగా పచ్చి కొబ్బరిని, ఒక స్పూన్ గసగసాలు మెత్తటి ముద్దలాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. కుక్కర్ విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు కుక్కర్ దించి పక్కన పెట్టుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని కళాయిలో 2 గరిటెల నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత గ్రైండ్ చేసిన ఉల్లిపాయ ముద్దని కొద్దిగా కరివేపాకుని వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా డీప్గా ఫ్రై చేస్తే గ్రేవీ బాగుంటుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి ఆల్రెడీ గ్రైండ్ చేసిన పచ్చి కొబ్బరి గసగసాల ముద్దను కూడా వేసి కొద్దిసేపు ఫ్రై చేయాలి. ఇప్పుడు కట్ చేసిన 2 టమాటా ముక్కలను కూడా వేసుకొని వాటిని గరిటెతో కదుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు టమాటాలని మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి గరిటెతో టమాటాలు మగ్గినాయో లేదో చెక్ చేసుకొని ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న చికెన్ని కళాయిలో వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అంతటిని గరిటెతో బాగా కలిపి చికెన్లో ఉన్న నీళ్లు కొద్దిగా ఎగిరే వరకు మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి గరిటెతో బాగా కలిపి ఒక 2 నిమిషాలు ఉడికించిన తర్వాత 3 స్పూన్లు కారం వేసి గరిటెతో బాగా కలిపి మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికించడం వల్ల ఉప్పు కారం చికెన్ ముక్కలకి బాగా పట్టి ముక్క రుచిగా ఉంటుంది. నేను మా కారం ఘాటును బట్టి 3 స్పూన్లు కారం వేసాను. ఇప్పుడు కుక్కర్లో వేసి ఉడికించకుండా పక్కకు తీసి పెట్టిన గుడ్లు, గుడ్లు సేరు, అలాగే లివర్ కూడా వేసి చీరిన 3 పచ్చిమిరపకాయలు కూడా వేసి గుడ్లు చితికిపోకుండా గట్టిపడే వరకు ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి మనకు ఎంత గ్రేవీ అయితే కావాలో దానికి సరిపడా నీళ్లు పోసుకొని మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు మూత తీసి ముందే పొడి చేసి పెట్టుకున్న చికెన్ మసాలా వేసుకోవాలి. అలాగే కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి మరో 2 నిమిషాలు ఉడికిస్తే ఫామ్ కోడి లేదా జుత్తు కోడి గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది. చూసారుగా, చాలా సింపుల్గా జుత్తు కోడి లేదా ఫామ్ కోడి గ్రేవీ కర్రీ ఎలా తయారు చేయాలో. మరి నేను తయారు చేసిన విధానం మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.